వారందరూ మిషన్ దృక్పథము కలిగిన వారుగానే ఉండాలి. Are you a pastor? Be a missionary pastor. Are you an evangelist? Be a mission minded evangelist. Are you a teacher? Be a mission perspective teacher. ప్రవక్తవా? Missions దృక్పథము కలిగిన ప్రవక్తవుగా ఉండు. అపోస్తులుడవా? మిషన్స్ దృక్పథము కలిగిన వానివిగా ఉండు. మిషన్స్ మైండ్ నీకు లేకపోతే నువ్వు అపోస్తులుడువు కావు, నువ్వు ప్రవక్తవు కావు, నువ్వు ఉపదేశకుడువు కావు, నువ్వు కాపరివి కావు, నువ్వు సువార్తికుడువు కావు. రోల్స్ మారే. కానీ గమనించండి ప్రియులారా, మీరందరూ దైవజనులు. ఒక సేవకుడు ఇక్కడి నుంచి నిలబడి దేవుని ఆత్మ ప్రేరణతో వాక్య ఆధారంతో మాట్లాడితే ఇందులో నుంచే మాట్లాడతాడని అనుకోకండి. నువ్వు వింటున్నప్పుడు నీకు ముందు తెలిసిన ఏదో ఒక విషయాన్ని దీనికి కనెక్ట్ చేస్తూ ఆత్మదేవుడు గుర్తుకు చేస్తాడు. That will be beautiful. ప్రభువా నాతో మాట్లాడండి అన్న మనస్సుతో కనుక కూర్చుంటే మూల మూలల్లో నుంచి కెలికి కెలికి తీసి నీకేది వర్తిస్తుందో దానిని జ్ఞాపకం చేస్తాడు. దానికి ఈ టెక్స్ట్కి సంబంధం ఉండకపోవచ్చు, దానికి నేను మాట్లాడుతున్న దానికి సంబంధం ఉండకపోవచ్చు, కానీ నీకు ముడి పెడతాడు పరిశుద్ధాత్ముడు. అందుకే నేను అంటున్నాను, ఇక్కడ నుంచి లేచు క్షణాన్న you must be either having a resolution. నీ వరకు, నీ సంఘం వరకు ఒక తీర్మానాన్ని ఏదో ఒక విషయంలో తీసుకున్న వానివిగా దానివిగా ఉండాలి. లేదంటే నేను భేషుగ్గా ఉన్నానండి, నా దగ్గర ఏ లోటు లేదండి, ఏ కొరత లేదండి, మా సంఘము అది మిషన్ సంఘంగా వర్ధిల్లుతోందండి అనైనా నువ్వు చెప్పాలి. అలా చెబితే మీ దగ్గరికి మేమందరం వస్తాం. ఎందుకంటే మీరు ఆ స్థాయిలో ఉంటే మీ నుండి మిగిలిన సంఘాలు నేర్చుకోవాలి కదా, నేను కూడా నేర్చుకుంటాను. కాబట్టి ప్రియులారా, లేనట్లయితే దేవుని ఆత్మ నీకేమి నేర్పిస్తున్నాడో ఈ సమయాన్న ఒక తీర్మానాన్ని చేసుకోవలసిన వారమై ఉంటూ ఉన్నాం. కాబట్టి హడ్సన్ టేలర్ అనే ఒక వెటరన్ మిషనరీ అంటున్నాడు, అతడు కూడా వాక్యం నుంచే తీసుకున్నాడు, అతడు కూడా మహా ఆజ్ఞ నుంచే తీసుకున్నాడు. ఈ మహా ఆజ్ఞ అనున్నది నీ ఎంపిక కాదు, అది నీకు ఇవ్వబడిన ఆజ్ఞ. కాబట్టి సంఘమా, మనమందరము ఈ మహా ఆజ్ఞకు బద్ధులమై ఉన్నాం. నేను అంటున్న మాట మీరు గమనిస్తారా? యేసుక్రీస్తు ప్రభుల వారు ఆయన సంఘమును స్థాపించాడు, కానీ సంఘ అనుబంధ సంస్థలను స్థాపించడానికి రాలేదు.
ఏమంటారు? ఆయన IEM ఆయన ప్రణాళికలో, మూల ప్రణాళికలో లేదు. FMPB మూల ప్రణాళికలో లేదు. ఇండియా ఎవ్రీ హోమ్ క్రూసేడ్ మూల ప్రణాళికలో లేదు. ఇది కూడా నేను అంటాను, passion for the nation original దేవుని మూల ప్రణాళికలో ఉంది అని నేను అనుకోను. ఒరిజినల్గా దేవుని మూల ప్రణాళికలో ఉన్నది సంఘమే. సంఘం చేస్తే సంఘ అనుబంధ సంస్థల పుట్టుకకు చోటు లేదు. సంఘము చెయ్యని కారణంగానే భారము కలిగిన వారిని దేవుడు ఎవరినో లేపి సంఘ అనుబంధ సంస్థలుగా వాటిని పుట్టించి సంఘముతో కలిసి సంఘము ద్వారా పనిచేయడానికి తప్పిస్తున్నాడు ఆయన. ప్రియులారా, ఇది నాన్న నాకు తెలుసు, Passion for the Nations is not a church. అది చర్చ్ కాదు, అదొక మిషన్ మూవ్మెంట్. మిషన్ మూవ్మెంట్ ఎవరిది? సంఘానిది. సంఘానికి ఉంటే ఈ మిషన్ మూవ్మెంట్ పుట్టేది కాదు. అయినా మిషన్ మూవ్మెంట్లు ఎల్లకాలము ఉంటాయి, ఉండాలి అని కాదు, కానీ సంఘం ఉంటుంది, సంఘం ఉంటుంది. కాబట్టి ఇవి సంఘములకు ఒక చురుకు పుట్టించేవి సంస్థలే, సంఘ అనుబంధ సంస్థలే. సంఘము చెయ్యని, చెయ్యలేకపోతున్న పనిని సంఘపక్షముగా చెయ్యడానికి తీర్మానించుకున్న సంస్థలే. సంఘమే ఆ పని చేసేదిగా ఉంటే ఇక అనుబంధ సంఘ సంస్థలకు చోటే లేదు. కాబట్టి ప్రియులారా, నన్ను చూడండి, నన్ను చూడండి. మొట్టమొదటి సంఘం, ఆ సంఘములోని విశ్వాసులే క్రైస్తవులు అని పిలువబడ్డారు. ఏంట సంఘం? అంతియొకయ సంఘం. మొట్టమొదటి మిషనరీలు అంతియొకయ సంఘము నుంచి అఫీషియల్గా సంఘము నుండి పంపింది. ప్రియమైన దేవుని బిడ్డలారా, అంతియొకయ సంఘం అది ఒక మోడల్ సంఘం. ఆ సంఘము సంఘంగా ఉంటూ ఆ సంఘము మిషనరీలను పంపే సంఘముగా 21వ శతాబ్దంలో ఉన్న సంఘం గురించి మాట్లాడడం లేదు, మొదటి శతాబ్దములో ఉన్న సంఘం గురించి ఇంకా వాక్యం మాట్లాడుతుంది. కాబట్టి ప్రియులారా, ఆ మొదటి శతాబ్దపు సంఘ మోడల్ని, అంతియొకయ సంఘ మోడల్ని, యెరూషలేము స్థానిక సంఘ మోడల్ని నవనిబంధన కాలపు సంఘములో ప్రతి సంఘము అనుసరించాల్సి ఉంది. రైట్, అది ఆయన చెప్పిన మాట. మరొక విషయం నాకు గుర్తుకొస్తుంది. సంఘములో ఉండవలసిన మిషన్స్ ప్రాధాన్యత గురించి నేను మాట్లాడుతున్నాను. మరొక సూక్తి, మరొక వాక్యానుసారమైన కొటేషన్, ఈసారి మరొక మిషనరీ.
చీకటి ఖండమైన ఆఫ్రికాకు మిషనరీగా వెళ్ళిన డేవిడ్ లివింగ్స్టన్ అనే మరొక వెటరన్ మిషనరీ ఇలా అంటాడు, God has only one son and he made him a missionary. దేవునికి ఒకే ఒక జనితైక అద్వితీయ కుమారుడున్నాడు. ఆ కుమారుణ్ణి ఆ దేవుడు మిషనరీని చేశాడు. మిషనరీని చేసి భూమి మీదకు ఆయనను పంపాడు. ఎందుకు యేసును మిషనరీ అని అంటున్నామో తెలుసా? సామాన్యంగా మిషన్స్లో మిషనరీకి కదలికలు ఉంటాయి. ఒక చోట నుండి మరొక చోటుకు వెళ్ళు కదలిక ఉంటుంది. తానున్న ఇంటిలోనే తాను మిషనరీ అది కాదు, అది నీ మిషన్ పొలమే కావచ్చు, తానున్న ఊరిలో ప్రక్క వీధి కావచ్చు, కానీ అది కాదు. అక్కడ కూడా నువ్వు మిషనరీగా ఉండగలవు. కానీ ప్రాథమికంగా మిషనరీ ఒక చోటు నుంచి మరొక చోటుకి కదులుతాడు. అందుకే cross cultural missionaries, cross country missionaries, దేశాలు దాటిన మిషనరీలు, ఖండాలు దాటిన మిషనరీలు, సంస్కృతులు దాటిన మిషనరీలు, ఇలా మిషనరీలు వారు కదులుతారు ఒక చోట నుంచి ఒక చోటకి. ప్రియులారా, యేసుక్రీస్తు ప్రభు ఎందుకు మిషనరీ అని డేవిడ్ లివింగ్స్టన్ అంటాడంటే, ఆయన పరము నుండి ఆయన ఈ ధరకు మిషనరీగా వచ్చాడు. దేవునికి ఒకే ఒక కొడుకున్నాడట. ఆ ఒకే ఒక కుమారుణ్ణి ఏమైనా చెయ్యగలడు, కానీ మిషనరీనే చేశాడట. అంటే మిషన్స్ యొక్క ప్రాధాన్యత, మిషన్స్ దేవుని యొక్క మైండ్లో ఉంది అని చెప్పడానికి డేవిడ్ లివింగ్స్టన్ అనే ఒక మిషనరీ ఈ మాట మాట్లాడతాడు. కాబట్టి ప్రియులారా, మనమందరం కూడా సంఘములోని 5 అంచెల పరిచర్యలలో ఉన్నప్పటికీ వారందరూ మిషన్ దృక్పథము కలిగిన వారుగానే ఉండాలి. Are you a pastor? Be a missionary pastor. Are you an evangelist? Be a mission minded evangelist. Are you a teacher? Be a mission perspective teacher. ప్రవక్తవా? Missions దృక్పథము కలిగిన ప్రవక్తవుగా ఉండు. అపోస్తులుడవా? మిషన్స్ దృక్పథము కలిగిన వానివిగా ఉండు. మిషన్స్ మైండ్ నీకు లేకపోతే నువ్వు అపోస్తులుడువు కావు.
నువ్వు ప్రవక్తవు కావు, నువ్వు ఉపదేశకుడువు కావు, నువ్వు కాపరివి కావు, నువ్వు సువార్తికుడువు కావు. రోల్స్ మారాయి కానీ ఫోకస్ ఒకటే. అదేంటి అనంటే, let us all be a mission minded, a mission focused, responsible persons. ప్రియులారా, దేవుడు యేసుక్రీస్తు ఆయన రక్షకుడు అని పిలువబడ్డాడు, విమోచకుడు అని పిలువబడ్డాడు, కాపరి అని పిలువబడ్డాడు. ఏమని పిలువబడినా ఆయన ప్రాథమికంగా మిషనరీ. అందుకని క్రైస్తవ సంఘాలు ఆ మిషన్ దృక్పథము కలిగినవిగా ఉండాల్సిన అవసరత ఉంది.